కాఫీ ఇమ్మంటారా పిన్ని గారు? కొంచెం కాఫీ ఏమన్నా ఫిల్టర్ కలిపా? లేదు, నేను కలుపుకుంటున్నానులేండి, మీకు కూడా కలుపుతా. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఆనందం అనేది ఎక్కడో సుదూర తీరాల్లో ఉండదండి, మన చుట్టూనే ఉంటుంది. అంటే మనం చేసే పనుల్లోనే ఆనందం వెతుక్కోవాలండి, అంతే. ఉదయమే చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో స్ట్రాంగ్ కాఫీ తాగామనుకోండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలానే మన కాఫీని ఇష్టంగా తాగే వాళ్ళకి కూడా ఒక కప్పు ఇచ్చామనుకోండి, ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. సాధారణంగా మన ఆడవాళ్ళందరికీ ఈ అలవాటు ఉంటుందండి. అంటే వంట చేసినప్పుడు ఏదన్నా బాగా కుదిరిందనుకోండి, ఈవేళ పలానా కూర చేశాను, ఎంత బాగుందో, ఎంత పెట్టిస్తాను చూడు అని చెప్పి మన ఇంటి పక్కన వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా. అదేంటంటే మనకి ఒక మానసిక ఆనందం అనమాట అండి. చిన్న చిన్న విషయాల్లోనే మనం పెద్ద పెద్ద ఆనందాలను వెతుక్కుంటాం. అందుకనే మన ఆడవాళ్ళం అల్ప సంతోషులం అని అంటామండి. మన ఫ్యామిలీలో కూడా ఇలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఉన్నారా అండి? మీరు కూడా ఇట్లాగా మంచిగా టేస్ట్గా టీ కానీ కాఫీ కానీ పెట్టి వంట బాగా చేసి పచ్చడి బాగా చేసినప్పుడు కుదిరినప్పుడు పక్కన వాళ్ళకి ఇవ్వటం, ఇలాంటి అలవాటు మీకు కూడా ఉందా అండి? ఈ అలవాటు అస్సలు మార్చుకోవద్దండి. ఎందుకంటే ఇది చాలా మంచి లక్షణం. తద్వారా ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచొచ్చు, మనం కూడా సంతోషంగా ఉండొచ్చు కదా, అందుకనమాట అండి. అన్నిటికన్నా ఆనందం కలిగించే విషయం మనం ఉదయమే మనశ్శాంతిగా చేసుకునే పూజ అండి. ప్రశాంతంగా చేసుకోవాలి. నేనైతే ఒక గంట సేపైనా పూజా మందిరంలోనే ఉంటానండి. ఎందుకంటే ఆ పూజ చేసుకునేటప్పుడు ఉండే ప్రశాంతత, ఆనందం మరి ఇంకెక్కడా మనకి దొరకదండి. ఉదయమే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇంకా కొద్దిగా లేట్ అయ్యే కొద్దీ మాకు రకరకాల సౌండ్స్ అన్నీ, అంటే ఇళ్ల వెంట అమ్మే అన్నీ ఇప్పుడు మైకులు వస్తున్నాయి కదా, అలాంటి సౌండ్లు, వెహికల్స్ ఇలాంటివన్నీ కూడా రొద రొదగా ఉంటుంది. మార్నింగే మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. అలా అని చెప్పి నేను ఎర్లీ మార్నింగే పూజ చేసుకుంటానని అనుకోకండి. మన దేవుడి గదిలోకి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి కదా, అప్పుడు పూజ చేసుకుంటానండి. ఇక ఇప్పుడు వేసవకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఎక్కువసేపు పూజ గదిలో ఉండేటప్పుడు చెమట్లు కారిపోయి తడిచి ముద్దయిపోతూ ఉంటామండి. సాధారణంగా ఎవరమైనా అంతే కదా. మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టారు, పూజ గదిలో ఫ్యాను అవన్నీ పెట్టుకున్నారు, అవసరమా అని చెప్పి. అవసరమేనండి. ఎందుకంటే మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అని అంటే కొద్దిగా మనం కూడా పీస్ఫుల్గా ఉండాలి కదా. ఓ పక్క ఉక్కబోసేసి చెమటలు కారిపోతూ అట్లా అసౌకర్యంగా ఉందనుకోండి, మనం పూజ మీద దృష్టిని కేంద్రీకరించలేము కదా. ప్లెజెంట్గా పూజ చేసుకోవాలి అంటే దానికి తగినవన్నీ కూడా అందుబాటులో పెట్టుకోవాలి. నేనైతే ఇవన్నీ కూడా అందుబాటులోనే ఉంచుకుంటానండి. పూజకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా చక్క చేతికి అందే విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా హాయిగా కూర్చుని చేసుకోవచ్చండి పూజ. ఒక్క పది నిమిషాలైనా సరే అలా అన్నీ మర్చిపోయి భగవంతుని ముందు కూర్చున్నామనుకోండి, ఎంత బాగుంటుందండి. దానికి కావలసిన సదుపాయాలు కానీ ఇట్లాంటి సౌకర్యాలు కానీ అమర్చుకోవటంలో తప్పేమీ లేదండి. మీకు కూడా పూజ గది కానీ పూజ మందిరం కానీ ఉంటే ఒక చిన్నపాటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. అసలు నేనైతే పూజ గదిలో ఏసీ పెట్టించుకోవాలని అనుకున్నానండి. నేను నిజంగా ఉన్న మాటే చెప్తున్నా. ఎందుకంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట నేను పూజ గదిలోనే ఉంటానండి. అలాంటప్పుడు కొంచెం అన్ని ఫెసిలిటీస్ పెట్టుకోవటంలో ఇబ్బంది ఏం లేదు కదా. కానీ నాకు వీలవ్వలేదులేండి. ప్రస్తుతానికైతే ఈ ఫ్యాన్ పెట్టుకుంటాను అనమాట. ఇలాంటి చిన్నపాటి సౌకర్యాలన్నా పెట్టుకోండి. ఎవరి మాటని మీరు పట్టించుకోవద్దు. ఎలా ప్రశాంతంగా మనం ఉన్నాము, ఎలా హ్యాపీగా పూజ చేస్తున్నాము అన్నదే ముఖ్యమండి, అంతే.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గోవింద గోవింద.
నా పూజ పూర్తయిన వెంటనే నీ పూజని స్వీకరించడానికి నేను వచ్చాను అన్నట్టుగా గోవు మహాలక్ష్మి వచ్చి గుమ్మంలో నిలబడితే ఎంత సంతోషంగా అనిపిస్తుందోనండి. ఎందుకంటే భగవంతుడు మన కంటికి కనపడ్డు, ఆయన మనం పెట్టింది ఏది స్వీకరించడు. కానీ గోవుల్ని సాక్షాత్తు భగవత్ స్వరూపాలుగా మనం భావిస్తూ ఉంటాం కదండి. అటువంటి గోవులు వచ్చి గుమ్మంలో నిలబడితే ఇంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు అనిపిస్తుందండి. ఈరోజు ఉదయమే తవుడు గిన్నె నిండా నానబెట్టి ఉంచాను అనమాట అండి. ఎందుకంటే గోవు మహాలక్ష్మి చూడి గోవండి. ఇంతకుముందు కూడా చెప్పాను కదా, నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుందండి ఈ గోవుని చూస్తే. చాలా శాంతంగా అలా నెమ్మదిగా ఉంటుందన్నమాట. ఒక పెద్ద ముత్తైదువ అన్నట్టు నాకు కనిపిస్తూ ఉంటుందండి. అలానే మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టారు, ఈ గోవు మళ్ళీ చూడిది అని అంటే అన్నీ ఈనకూడదు, దానికి ఆపరేషన్ చేయించండి, లేదా వాళ్ళ ఓనర్స్కి చెప్పండి, ఇలా కూడా పెట్టారు కామెంటు. నాకు తెలిసి ఇన్ని ఈతలు అంటే తొమ్మిది పది పదకొండు ఈతలు మన ఇంట్లో ఈనింది కదండి, ఇది పన్నెండో ఈత. ఇన్ని ఈతలు ఈనే గోవులు అరుదుగా ఉంటాయి అంటండి. అలానే అవి ఈనేటప్పుడు కానీ ఇట్లా ఒక సంతతిని అవి తెచ్చేటప్పుడు వాటికి ఆపరేషన్ చేయించటం, ఆపేయటం ఇటువంటి ఏమీ చేయకూడదటండి. వాటి జన్మ సార్థకం అంటే అలానే అవుతుందంటండి. గో సంతతిని పెంచటం ద్వారానే, ఒక మేలు జాతి గోవుల్ని అందించటం ద్వారానే వాటి జన్మ సార్థకం అవుద్దంట. అలాంటి ఇబ్బందులన్నీ మనకేనండి.
గో సంతతి వీలైనంత వృద్ధి చెందుతూ ఉండాలంటండి. నాకు తెలీదు, పెద్దవాళ్ళని అడిగే తెలుసుకున్నాను. ఇక ఆ గోవు ఆహారం ఏంటంటే మా వారు నేను కూర్చొని కాఫీ తాగుతున్నామండి. ఏమంటే నేను కట్టుకున్న ఈ చీరని మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, అమెజాన్లో తీసుకున్నానండి. ఈ జరీ బార్డర్ కానీ ఏమీ ముడుచుకోవట్లేదు అని చెప్తే మన వాళ్ళు కమెంట్స్లో కూడా అడిగారు, కలర్ ఏమన్నా దిగుతుందా అని చెప్పి. లేదండి, ఈ అమెజాన్లో ఈ టైపు ఈ రెండు మూడు చీరలు తీసుకున్నాను, చాలా బాగున్నాయండి. డైలీ యూస్కి అయితే సూపర్గా ఉన్నాయండి. కలర్ దిగిపోయి ఎలిసిపోయినట్లు అవ్వటం అటువంటిదైతే ఏమీ లేదండి.
ఎగిరిపోతే ఎంతవరకు పోతుంది?
ఇదిగోండి, ఇలాంటిది మెరూన్ది కూడా కడుతున్నాను కదా, అది మీకు చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ఇట్లా కలర్ దిగినట్లు అవుతుంది కానీ అది ఓ బీభత్సంగా కలర్ దిగిపోవటం కాదు, పైన ఏదో లైట్ కలర్ దిగుతుంది చూడండి, అట్లా అనమాట, అంతే. ఏమండి జరీ మాత్రం చక్కగా తీగ మీద ఆరేసినా ముడుచుకోకుండా అట్లా సాఫీగా ఉంటుందండి. మేమైతే కొద్దిగా ఆ పాత మీద చీరలను ఇట్లా చేతితో పట్టి ఆరేస్తున్నాంలేండి. అసలు ఇస్త్రీ కూడా అవసరం లేదండి. రోజు ఇలా కట్టేసుకుంటాను, గంజి ఏమీ పెట్టను. చీరలన్నీ కొంచెం ఇట్లా నేల మీద ఆరేసుకుంటే అండి మాకు జస్ట్ ఒక వన్ అవర్లో ఆరిపోతాయి. చక్కగా మడత పెట్టి పక్కన పెట్టేసేసుకుంటామండి. ఇంట్లో కట్టుకోవటానికి నాకు చాలా హాయిగా ఉన్నాయండి చీరలు. ఎందుకంటే సమ్మర్ కదా, పైగా కొంచెం జరి అది ఉండటంతో చిన్న పక్కన పేరెంటాలకో పక్కింటికి వెళ్ళటానికో కూడా బాగుంటున్నాయి. ఈవేళ బేబీ వాళ్ళ అమ్మాయికి పుస్తెలు గుచ్చుతున్నారు, పేరంటం అనమాట అండి. అక్కడికి వెళ్తున్నాను అనమాట. పెళ్ళైన తర్వాత పుస్తెలు గుచ్చేది కూడా ఒక పేరంటంలాగా చేస్తారు కదండి. పేరంటం అంటే పెద్ద పేరంటం అని కాకపోయినా ఐదుగురు కానీ పదకొండు మంది కానీ ముత్తైదువుల్ని పిలిచి ఆ పుస్తెల్ని గుచ్చి పిల్లకి మెళ్ళో వేయిస్తారనమాట అండి. ఆ కార్యక్రమం ఆ పేరంటం అనమాట అండి. మన ఇంటి ఎదురుగుండానే బేబీ వాళ్ళ ఇల్లు అనమాట. పెళ్ళి ఇల్లు చూసారా కళకళలాడుతూ ఎలా ఉందో. పెళ్ళి అయిన తర్వాత కూడా అండి ఆ పచ్చి తాటాకుల వాసన ఇదంతా కూడా ఒక మంచి ఫీలింగ్ కలుగజేస్తుంది కదండి. ఇక మంగళసూత్రాల విషయానికి వస్తే ఒక్కొక్కళ్ళవి ఒక్కో మోడల్ ఉంటాయి కదండి. వీళ్ళవి చూడండి రావాకు మోడల్ అంటారు కదా, ఈ రావాకు మోడల్లో పెళ్లిలో కట్టించారనమాట. బోలెడన్ని పసుపు దారాలు కలిపి బొందు అని వేస్తారు పెళ్లిలో, విడివిడిగా కట్టిస్తారు. దాన్ని పెళ్ళైన పదహారో రోజు కానీ మంచి రోజున కానీ చూసి ఇట్లాగా అన్నీ ఒక బంగారం గొలుసుకి ముందు పసుపు తాడి గుప్పించి బంగారం గొలుసులో వేయించి పిల్ల మెడలో వేయిస్తారనమాట అండి. దీన్ని సూత్రాలు గుప్పించటం అంటారు కదా. ఏమంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ పేరంటానికి పేరంటాళ్ళని పిలుస్తారు కదా, వాళ్ళ నల్లపూస కానీ బంగారం రూపు కానీ కోను పూస కానీ చిన్న పలక్సరు బంగారం గుండు కానీ ఏదో ఒకటి తెచ్చిచ్చేవాళ్ళు అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడైతే మరి ఆ సాంప్రదాయం లేనట్టుందండి, ఎవరు ఏమీ ఇవ్వలేదు, నేను కూడా ఏమీ ఇవ్వలేదు. అందరం కలిపి ఇదిగోండి ఇట్లాగా ఆ పసుపు తాడుకి సూత్రాలను ఎక్కించి ఇవి వేసామన్నమాట. సాధారణంగా ఇందులో నల్లపూసలు, రూపులు అవన్నీ కూడా వేస్తారు కదా. ఇక పెళ్ళైన దగ్గర నుంచి మొదటి శ్రావణ మాసానికి అనుకోండి రూపు కొనుక్కుంటారు, అత్తగారు ఒకటి కొంటారు, తల్లిగారు ఒకటి కొంటారు, అట్లా అట్లా ఇంకా యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట అండి. అంటే ఇలాంటి సాంప్రదాయాలు కూడా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా ఆచారం కొనసాగుతూ ఉంటుంది కదండి. ప్రత్యేకించి గోదావరి జిల్లాలో ఇట్లాగా చేస్తారనమాట. మరి మీ సైడ్ కూడా ఇట్లా చేస్తారా అండి? పెళ్ళైన తర్వాత ఎన్నో రోజున మంగళసూత్రాలను గుచ్చి అంటే బంగారం గొలుసులోకి ఎక్కించి మెళ్ళో వేస్తారో అది తప్పకుండా చెప్పండి. ఎందుకంటే నాకు మిగతా ప్రాంతాల్లో ఎలా చేస్తారో నాకు అసలు ఐడియా లేదండి. మా సైడ్ మాత్రం అందరూ పదహారో రోజున, ఇన్కేస్ పదహారో రోజున వీలవ్వకపోతే ఇంకో మంచి రోజైనా చూసి ఈ పుస్తెలన్నిటిని కూడా ఎక్కించి మెళ్ళో వేస్తారనమాట అండి. ఇగోండి పెళ్ళికొడుకు ఆ అమ్మాయి భర్త కూడా వచ్చి ఆశీర్వదించాడు అనమాట అండి. ఇక తర్వాత అందరికీ పండు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారనమాట. ఏమండి, బేబీ వాళ్ళ నాయనమ్మ తాతయ్య గారునండి. వాళ్ళ నాయనమ్మ గారు నా పెళ్ళికి కూడా ఉన్నారు తెలుసండి. కాళ్ళమామ్మ అనేవాళ్ళం. ఎందుకంటే ఆ మామగారిది కాళ్ళ అనే గ్రామం అనమాట. అందుకనే ఆవిడ్ని కాళ్ళమామ్మనే పిలవటం అలవాటు మాకు. నా పెళ్ళైన తర్వాత చాలా సంవత్సరాలు ఉన్నారండి. మా వారు నల్లగా ఉండి నేను తెల్లగా ఉంటానని ఈ ఈ నల్లోడికి ఇంత తెల్ల పెళ్ళాం వచ్చిందేంటి అంటూ ఏడిపించేవారు మామగారు, కాళ్ళ మామగారు. అందుకనే నాకు చాలా నవ్వు వస్తుంది అనమాట. కాళ్ళ మామగారిని ఎక్కువ తలుస్తూ ఉంటాము. ఈ ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడేమో బేబీ వాళ్ళ మదరు, అంటే ఈ పాప వాళ్ళ అమ్మమ్మ గారు. విఘ్నేశ్వరుడికి పెళ్లి పనులు ప్రారంభిస్తూ మనం విఘ్నేశ్వర బియ్యం అని కడతాం కదండి, అది కూడా ఈ రోజునే కుడుములొండి అందరికీ పంచిపెడతారండి. అది ఆ సాంప్రదాయం మీ సైడు ఉంటుందా అండి? మీ వెంపు ఎలా ఉంటుంది అనేది కమెంట్లో రాయండి తప్పకుండా. అలానే మీ ప్రాంతం కూడా రాయండి. మా సైడ్ ఇలా ఉంటుంది అంటే ఏ ప్రాంతమో తెలియదు కదా, మన ఫ్యామిలీ అందరికీ కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను వివరంగా అడుగుతున్నాను అనమాట అండి. అంటే ఒక్కో చోట ఒక్కో సాంప్రదాయం కొనసాగుద్ది కదా, అందుకనండి. ఎందుకంటే మన ఆడవాళ్ళకి సంబంధించి ఇలాంటి చిన్న చిన్న వేడుకలు సాంప్రదాయాలు చాలా ఉంటాయండి. అవి అందరికీ తెలియజేస్తే మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇగోండి, నేను వచ్చేసరికి శుభ్రంగా చీరలన్నీ ఎండిపోయినాయి, అవన్నీ మడత పెట్టి లోనకి తెచ్చుకున్నాను. నిన్న మా వారు న్యాచురల్ టమాటాలని, న్యాచురల్ ఆనపకాయని తీసుకొచ్చారు. న్యాచురల్ ఆనపకాయ ఏమున్నదండి, ఆనపకాయ అంటే పురుగు మందులు అవి ఏం వాడలేదంట, అవి తెచ్చారనమాట. ఈరోజు టమాటా పచ్చడి, ఆనపకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఏమండి, పెరుగు పచ్చడి అందరూ చేసుకుంటారు. అందులో ఆనపకాయ కానీ తర్వాత పొట్లకాయ కానీ ఇటువంటివి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే నీటితో ఉండే కాయని, వెజిటబుల్ని ఏది వేసుకున్నా బాగుంటుంది పెరుగు పచ్చడిలో.
టమాటాలంటే నాకు చాలా ఇష్టం అండి. పచ్చి టమాటాలే తినేస్తూ ఉంటాను అనమాట. అంటే ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ టమాటాలు అవి తిననండి. నేచురల్ టమాటాలు అయితే ఇష్టంగా పచ్చియే తింటూ ఉంటాను. అలాగే ఈ టమాటా పచ్చడి చేసుకున్నాను అంటే ఒక రెండు మూడు రోజులు ఉండేలాగా చేసుకుంటానండి. దోశలు వేసుకున్నా నంచుకోవచ్చు కదా, అందుకనమాట. ఏమండి పెరుగు పచ్చడి అన్నారు, ఇంతే పెరుగు చిలికారేంటి అని అనుకోవచ్చు. ఏమండి ఇద్దరం రెండు ముద్దల్లో వేసుకుంటాం, అందుకనే ఇంతే చేసుకుంటామండి. <laughs> పెరుగులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని చిలక్కొట్టి పక్కన పెట్టుకున్నాం కదా. ఇదిగోండి ఆనపకాయని సన్న ముక్కలు కోసి ఉడకబెట్టేసుకుంటాను అనమాట. నాకు ఈ కట్ చేసేయన్నీ వరం కట్ చేసి ఇస్తూ ఉంటుంది, నేను అక్కడ వంట చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. అందుకనే తేలిగ్గానే చేసేసుకుంటానండి. ఇక పచ్చడికి కావాల్సినవన్నీ కూడా పక్కన పెట్టుకుని ఈ ఆనపకాయ ముక్కల్ని ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి, ఉడికిపోతాయి మెత్తగా. ఆ నీళ్లు వాడను, ముక్కల్ని మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే నీళ్ళతో పాటు వేసుకుంటే పలచగా అయిపోద్ది పెరుగు పచ్చడి. ఇక పోపు వేసుకునేటప్పుడు పెరుగు పచ్చడికి ఎప్పుడు కూడా అంత నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకుంటే రుచిగా ఉంటుందండి, అంటే టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అలానే ఆ నేతిలో వేగిన ఎండు మిరపకాయలు కూడా తినటానికి చాలా బాగుంటాయండి. పోపు వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని, తర్వాత ఆనపకాయ ముక్కలను కూడా వేసేసుకుని బాగా వేగిన తర్వాత పెరుగు పచ్చట్లో వేసేసుకోవటమేనండి. సింపుల్ అనమాట, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక టమాటా పచ్చళ్ళలో అయితే వంకాయలు ఉంటే ఏపి వేసుకోవటం నాకు ఇష్టం అండి. ఈరోజు వంకాయలు వేయలేదులేండి, కొత్తిమీర మాత్రం వేపుకున్నాను. నేను పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా నాకు వరం మిక్సీ పట్టేసేస్తుందండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. నేనేమో ఇవి మిక్సీ చేసేయమ్మా అని అటు వెళ్ళాను. నేను వచ్చేసరికి మిక్సీ పట్టేసేసింది. అన్నీ కూడా చిన్న చిన్న డిష్షల్లోకి తీసేసి టేబుల్ మీద పెట్టేసి అన్నీ శుభ్రంగా చేసేసి నీట్గా చేసేసి వెళ్ళిపోద్ది అనమాట అండి. ఇక రోజంతా కిచెన్ అలా నీట్గానే ఉంటుందండి. నేను ఏమన్నా వాడినా వెంటనే చేతెమ్మటే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదండి, కొంచెం చికాగ్గా గలీజ్గా ఉంటే బాగోదని ఎప్పుడూ నీట్గా ఉంటుందన్నమాట అండి మా కిచెను. అలానే ఈరోజు మా మెనూ చూశారు కదండి, టమాటా పచ్చడి, ఆనపకాయ పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి ఉంది కదా అని పెరుగు మానేయమండి, పెరుగు కూడా వేసుకుంటాము. పిట్ట చూడండి ఎలా అరుస్తుందో. చిలక కాదది,
చూసావా? చూసావా అంటున్నా.
కనపడలేదు కానీ చిలక కాదు, చిలకైతే అట్లా పోయేది. ఇక మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత నేనైతే నా వీడియో పనిలో గదిలోకి వెళ్ళి తలుపు వేసేసుకుంటానండి ఎడిటింగ్ కోసం. మా వారైతే వెళ్తే బయటకు వెళ్తారు, లేదా టీవీ చూస్తారు, లేదా రెస్ట్ తీసుకుని పడుకుంటారు అనమాట అండి. అంటే ఎటువంటి రిస్ట్రిక్షన్స్ మేము పెట్టుకోమన్నమాట అండి.
ఇక మేము సాయంత్రం బయటకు వచ్చేసరికి చిలకలు గప్చిప్పున ధాన్యం తింటున్నాయి. మేము ఉయ్యాల్లోకి రాగానే అవి చక్కమని ఎగిరిపోతాయి అనమాట అండి. ఇక సాయంత్రం పూట కూర్చుని ఏ స్నాక్స్ పళ్ళు ఏయో ఒకటి తింటూ ఉంటాము. ఏమండి, ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. మన లైఫ్ని మనకి నచ్చినట్లుగా మరొకరికి ఇబ్బంది కలిగించకుండా జీవించగలిగితే చాలు అనుకుంటానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.
కనకాంబరాలు కూడా తెచ్చిపెట్టండి వీలైతే.
రేపు తెచ్చి పెడతాను.
ఇవి అవి కూడా వేసేసి తెచ్చిపెట్టండి.